ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు శివుడికి చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే శివరాత్రి అంటే భక్తులందరూ శివుడి కృప కోసం ఉపవాసం చేస్తారు, జాగరణం ఉంటారు, భక్తి శ్రద్ధలతో ఓం నమః శివాయ జపం చేస్తారు. కానీ అసలు ఈ శివరాత్రి వెనుక ఉన్న కథలు ఏమిటి? శివుడి త్యాగం, ఆయన మహిమ, ప్రపంచ రక్షణ కోసం ఆయన చేసిన అద్భుతమైన కార్యాలు, ఇవన్నీ తెలుసుకుంటే మన భక్తి మరింత గాఢంగా మారుతుంది. ఈ శివరాత్రి స్పెషల్లో ఈ పవిత్రమైన రోజును ఎందుకు జరుపుకుంటాం? శివుడు ఈ రాత్రిని ఎందుకు ఎంతో ప్రీతిగా భావిస్తాడు అనే ప్రశ్నలకు పురాణాల్లోని ఆసక్తికరమైన కథలతో సమాధానం తెలుసుకుందాం. శివుని మహిమను గుర్తుచేసే పురాణ గాథల మిస్టరీని తెరచుకుందాం. హర హర మహాదేవ, ఓం నమః శివాయ. ఒకసారి మహర్షి దుర్వాసుడు భగవంతుని కృపతో ఒక దివ్య మాల పొందాడు. ఆ మాలను ఇంద్రుని వద్దకు తీసుకుని వచ్చి, ఇది మహాశక్తివంతమైనది, దైవకృప కలిగించేది అని చెప్పాడు. కాని అహంకారంతో ఉన్న ఇంద్రుడు దానిని నిర్లక్ష్యంగా తీసుకుని తన ఏనుగు మీద వేశాడు. ఏనుగు అజ్ఞానంతో మాలను తొక్కేసింది. దీనితో దుర్వాస మహర్షి కోపంతో, నీ అహంకారం వల్ల దేవతలంతా తమ శక్తిని కోల్పోతారు అని శపించాడు. దేవతలు బలహీనమే అసురులు వారిపై ఆధిపత్యం సాధించారు. దీనివల్ల దేవతలు విష్ణుమూర్తిని శరణు వేడుకున్నారు. అప్పుడు విష్ణువు ఇలా చెప్పాడు: మీ శక్తిని తిరిగి పొందడానికి పాల సముద్రాన్ని మథించాలి. అందులో అమృతం ఉంటుంది. కాని దీనికి అసురుల సహాయం కూడా అవసరం. దేవతలు అమృతాన్ని పొందేందుకు పాల సముద్రాన్ని మథించేందుకు సిద్ధమయ్యారు. కాని ఒక పెద్ద సమస్య ఎదురింది. పర్వతాన్ని తిప్పడానికి స్థిరంగా ఉంచేందుకు ఆధారం లేదు. అప్పుడు విష్ణుమూర్తి కూర్మావతారం అనగా తాబేలు రూపం దాల్చి మందర పర్వతాన్ని తన వెనుక భాగంపై మోశాడు. ఇక వాసుకిని తాడుగా వాడుతూ దేవతలు ఒక వెపు, అసురులు మరో వెపు లాగటం మొదలుపెట్టారు. మథనంతో ముందుగా వెలువడింది హాలాహలం, భయంకరమైన విషం. అది సమస్త ప్రపంచాన్ని కాల్చివేసే శక్తి కలిగి ఉంది. దీని ప్రభావంతో దేవతలు, అసురులు ఊపిరాడక విలవిలలాడారు. ఇప్పుడు ఒకే ఒక మార్గం, శివుని శరణు. దేవతలు కైలాసానికి చేరి శివుడిని వేడుకున్నారు. ప్రభో, ఈ హాలాహలం సృష్టిని నాశనం చేస్తోంది. దాన్ని అరికట్టగల వాడివి నీవే. శివుడు ధ్యానం ముగించి శాంతంగా ఉన్నట్లు కనిపించారు. కాని ఆయన నిర్ణయం బ్రహ్మాండం మార్గాన్ని మళ్లించేలా ఉండింది. శివుడు హాలాహలాన్ని తన అరచేతిలోకి తీసుకుని మింగారు. కాని పార్వతీదేవి వెంటనే ఆయన గొంతును నొక్కి ఆ విషాన్ని కేవలం గొంతులోనే నిలిపివేసింది.
దీనివల్ల శివుని గొంతు నీలంగా మారిపోయింది. అప్పటి నుండి ఆయన నీలకంఠుడు అయ్యాడు. హాలాహలం మింగిన తర్వాత శివుని శరీరం వేడెక్కిపోయింది. అందుకే భక్తులు శివునికి చల్లని పదార్థాలతో అభిషేకం చేస్తారు. ఈ రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఇది శివుని త్యాగాన్ని స్మరించుకోవడానికి, శివుని కృప పొందడానికి గొప్ప సందర్భం. శివుడు హాలాహలాన్ని మింగడం వల్ల లోకాల రక్షణ జరిగింది. ఇక సముద్ర మథనం కొనసాగింది. చివరికి అమృతం లభించింది. శివుడు లేకపోతే విశ్వం ఉండేది కాదు. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. శివ పార్వతుల పవిత్ర వివాహం. ఈ భాగంలో శివ పార్వతుల వివాహ కథను వివరంగా తెలుసుకుందాం. ఇది కేవలం ఒక వివాహం మాత్రమే కాదు, దేవతల హితాన్ని కోరే మహాదేవుని ప్రేమకు, పార్వతీదేవి అపారమైన భక్తికి ప్రతీకం. పార్వతీదేవి హిమవంతుడు మరియు మీనాదేవి కూతురుగా జన్మించారు. ఆమె శివుని మాత్రమే భర్తగా కోరుకుంటూ చిన్ననాటి నుంచి భక్తితో నిండిన జీవితాన్ని గడిపారు. ఆమె చిన్నతనం నుంచే మహాదేవుని ధ్యానం చేసేవారు. అతనిని పొందాలనే ఒకే ఒక్క సంకల్పంతో జీవించారు. శివుడు తన మొదటి భార్య సతీదేవి మరణానంతరం తపస్సులో నిమగ్నమయ్యాడు. దేవతలు తారకాసురుడి సంహారం కోసం శివుడు వివాహం చేసుకోవాలని అనుకున్నారు. ఎందుకంటే తారకాసురుడి వధకు శివపుత్రుడు మాత్రమే కారణం అవుతాడు. మన్మధుడు శివుడి తపస్సును భంగపరిచే ప్రయత్నం చేశాడు. కాని శివుడు తన తృతీయ నేత్రాన్ని తెరిచి మన్మధుడిని భస్మం చేశాడు. శివుని మరలా ప్రేమను పొందేందుకు పార్వతీదేవి కఠోర తపస్సును ప్రారంభించారు. ఆమె సాధారణ ఆహారం మానేసి ఆకులు మాత్రమే తింటూ శివుని ధ్యానం చేశారు. అంతిమంగా ఆమె హిమవంతుని అనుమతి తీసుకుని పూర్తిగా అడవికి వెళ్లి కఠోరమైన తపస్సు చేశారు. శివుడు ఒక వృద్ధుడి రూపంలో వచ్చి పార్వతీదేవిని పరీక్షించాడు. శివుడు అశుభకారి, గుహావాసి, మృగచర్మధారి, అలాంటి వాడిని ఎందుకు కోరుకుంటున్నావు అని ఆమెను విచారింపజేసేందుకు ప్రయత్నించాడు. కాని పార్వతీదేవి ధైర్యంగా మాట్లాడుతూ, శివుడు నా ప్రాణదేవుడు. అతను పరబ్రహ్మం, జగన్నాథుడు. అతనికి సమానం ఎవ్వరూ లేరు అని సమాధానం ఇచ్చారు. ఈ అచంచలమైన భక్తిని చూసి శివుడు నిజస్వరూపంలో ప్రత్యక్షమయ్యాడు. శివుడు పార్వతీ భక్తిని అంగీకరించి ఆమెను తన సహధర్మచారిణిగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. హిమవంతుడు ఆనందంతో పెళ్లికి సిద్ధమయ్యాడు. దేవతలు, మహర్షులు, యక్షగణాలు ఈ శుభవార్తను ఉత్సాహంగా స్వీకరించారు.
శివుడు తన సాధారణ రూపంలో కాకుండా అనేక భయంకరమైన రాక్షసగణాలతో, మృగచర్మంతో, పాముల అలంకరణతో వచ్చాడు. దేవతల ప్రార్థనతో విష్ణుమూర్తి, బ్రహ్మ, ఇతర దేవతలు శివుడిని ఆభరణాలతో అలంకరించారు. వివాహ వేడుక గొప్పగా జరిగింది. అన్ని లోకాలలో హర్షధ్వానాలు వినిపించాయి. ఈ పవిత్ర వివాహమే మహా శివరాత్రి రోజు జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. శివ పార్వతుల వివాహం కేవలం ఇద్దరి కలయిక మాత్రమే కాదు. ఇది శక్తి మరియు శివతత్వాల సమ్మేళనం. శక్తి లేకపోతే శివుడు శవమే. శివుడు లేకపోతే శక్తి దిశ లేని శక్తి మాత్రమే. కాబట్టి శివపార్వతుల వివాహాన్ని ప్రతి శివరాత్రికి భక్తులు ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ పవిత్ర మహా శివరాత్రి రోజున మనమందరం శివపార్వతుల ప్రేమ తత్వాన్ని గుర్తు చేసుకుని శివుని అనుగ్రహం పొందుదాం. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. శివలింగ ఆవిర్భావం, పరబ్రహ్మ తత్వం. బ్రహ్మ విష్ణువుల మధ్య గొప్పతనపు వివాదం. ఒకానొక రోజు బ్రహ్మ మరియు విష్ణువు ఎవరు శ్రేష్ఠుడు అనే విషయంపై వాదనకు దిగారు. బ్రహ్మ, నేనే జగత్పిత, సర్వసృష్టికి మూలం నేను. విష్ణువు, నేనే జగత్పోషకుడు, సృష్టిని పరిరక్షించేది నేను. ఈ వివాదాన్ని తీర్చడానికి దేవతలు శివుని ఆశ్రయించారు. శివుడు అనంతమైన జ్యోతిలింగం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ లింగానికి మొదలు, ముగింపు ఎక్కడుందో కనుగొనగలిగినవాడు నిజమైన శ్రేష్ఠుడు అని శివుడు పరీక్ష పెట్టాడు. విష్ణువు వరాహ అవతారం ధరించి భూలోకంలోకి దిగాడు. బ్రహ్మ హంస రూపం తీసుకుని శివలింగ శిఖరాన్ని తెలుసుకోవడానికి పైకి ఎగిరాడు. అనేక యుగాల పాటు వారు శోధించారు. విష్ణువు ఎంత లోతుగా వెతికినా మూలాన్ని కనుగొనలేకపోయాడు. బ్రహ్మ శిఖరాన్ని కనుగొనలేక అహంకారంతో అబద్ధం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. సుదీర్ఘ అన్వేషణ తర్వాత విష్ణువు మౌనంగా ఒప్పుకున్నాడు, ఈ లింగానికి మూలం లేదని తెలుసుకున్నాను. కాని బ్రహ్మ అబద్ధం చెప్పాడు, నేను శివలింగ శిఖరాన్ని చూశాను అని తప్పుడు సాక్ష్యం ఇచ్చాడు. శివుడు తన తృతీయ నేత్రాన్ని తెరిచాడు. భయంకరమైన రుద్రతాండవం చేసి బ్రహ్మను శిక్షిస్తూ, నీ మోసపు వల్ల భూమిపై నీకు పూజలుండవు, ఎవరూ నీకు ఆలయాలు నిర్మించరు అని శపించాడు. బ్రహ్మ తన అబద్ధాన్ని నమ్మించే ప్రయత్నంలో మోగలి పువ్వును తన సాక్షిగా చూపించాడు. నేను బ్రహ్మను శివలింగ శిఖరం వద్ద చూశాను అని మోగలి పువ్వు అబద్ధానికి తోడు నిలిచింది. శివుడు కోపంతో మోగలి పువ్వు శపించాడు. ఇప్పటి నుండి నన్ను పూజించేందుకు నీ పుష్పం ఉపయోగించబడదు అని శిక్షించాడు.
అందుకే శివుని పూజలో మోగలి పుష్పాన్ని ఉపయోగించరు. బ్రహ్మకు అప్పట్లో 5 తలలు ఉండేవి. అహంకారంతో అతను శివుని నిందించడం ప్రారంభించాడు. శివుడు భయంకర రూపంతో భైరవుని అవతారం ధరించి బ్రహ్మ 5వ తలను తన గోచిలో పట్టుకుని తెంపివేశాడు. అప్పటి నుండి బ్రహ్మకు 4 తలలే మిగిలాయి. ఈ సంఘటన ద్వారా శివుడు తన అనంతత్వాన్ని, పరబ్రహ్మతత్వాన్ని భక్తులకు తెలియజేశాడు. ఆ రోజు నుండి శివలింగం శివుని పరబ్రహ్మ స్వరూపంగా భక్తులచే పూజించబడింది. శివరాత్రి రోజు ఈ సంఘటనను స్మరించుకుంటూ శివలింగ అభిషేకం చేయడం ఆనవాయితీగా మారింది. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. శివుడు గర్వాన్ని నాశనం చేసే సత్యస్వరూపి, సమస్త ప్రాణులలోని అంతర్యామి. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. మహాశివరాత్రి విశిష్టత, పూజా మహిమ. మహాశివరాత్రి జాగరణ మహత్యం. మహాశివరాత్రి భక్తులకు అత్యంత పవిత్రమైన రాత్రి. ఈ రాత్రి శివుని అనుగ్రహం పొందేందుకు భక్తులు రాత్రంతా నిద్ర లేకుండా శివ ధ్యానం చేస్తారు. జాగరణ అంటే భౌతికంగా మాత్రమే కాదు, అంతర్గత ఆధ్యాత్మిక ప్రబోధానికి కూడా సూచిక. జ్ఞాన జ్యోతి వెలిగించేందుకు, అజ్ఞానాన్ని తొలగించేందుకు భక్తులు శివుని స్మరించాలి. శివరాత్రి ఉపవాస మహిమ. శివరాత్రి ఉపవాసం శరీర, మనో, ఆధ్యాత్మిక శుద్ధికి ఎంతో కీలకం. భక్తులు ఆహారాన్ని త్యజించి శివుని ధ్యానం చేయడం వల్ల శరీర శుద్ధి, ఆధ్యాత్మిక చైతన్యం లభిస్తాయి. శాస్త్రోక్తంగా ఉపవాస విధానం. స్మృతి గ్రంథాల ప్రకారం ఉపవాసం అంటే పూర్తిగా ఆహారాన్ని త్యజించడం లేదా నిష్కల్మషంగా సాత్వికంగా జీవించడం. ధర్మశాస్త్రాలు ఉపవాసాన్ని 4 రకాలుగా విభజించాయి. నిర్జల ఉపవాసం, నీరు, ఆహారం ఏదీ తీసుకోకపోవడం. ఇది అత్యంత శుద్ధి ఇచ్చే ఉపవాసం. సజల ఉపవాసం, కేవలం నీరు మాత్రమే సేవించడం. ఫలాహారం, పండ్లు, పాలు, గంగాజలం వంటి శుద్ధమైన పదార్థాలను మాత్రమే తీసుకోవడం. ఏకభుక్తం, ఒక్కసారి మాత్రమే భోజనం చేయడం, అది కూడా సాత్విక ఆహారం, ఉప్పు లేకుండా. రాత్రిపూట జాగరణ చేయాలి, శివనామ స్మరణ చేయాలి, శివపంచాక్షరి మంత్రాన్ని జపించాలి, శివుని కీర్తనలు పాడాలి. ఉపవాసం వల్ల లభించే ఫలితాలు: పాప విమోచనం, శరీర, మనస్సు శుద్ధి, ఆధ్యాత్మిక విజ్ఞానం పెంపు, కర్మ బంధనాలు తొలగిపోవడం. శివరాత్రి పూజా విధానం విశేష ఫలితాలు. శివలింగాభిషేకం పూజ విధానం. పాలు మంగళకర జీవనానికి, గంగాజలం పవిత్రత కోసం, తేనె ఆరోగ్యము, బిల్వపత్రం శివుని అత్యంత ప్రీతిపాత్రమైనది, వివిధ పుష్పాలు సకల సంపదల కోసం, చందనము శరీర శీతలత, ప్రశాంతత కోసం. శివనామ స్మరణ మహిమాన్విత శ్లోకాలు. ఓం నమః శివాయ ఈ మంత్రం పంచభూతాల సంకేతం.
శివ తాండవ స్తోత్రం శివుని మహిమను వివరిస్తుంది. శివాష్టకం, లింగాష్టకం, మహామృత్యుంజయ మంత్రం శివుని కృప కోసం. శివుని పూజ వల్ల లభించే మహత్తర ఫలితాలు. శివకృపతో పాప విమోచనం, ఆధ్యాత్మిక విజ్ఞానం పెంపు, కర్మ బంధాలు తొలగిపోవడం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌభాగ్యం ప్రాప్తి. హర హర మహాదేవ. ఓం నమః శివాయ.